పద్దెనిమిది రోజులు జరిగినటువంటి కురుక్షేత్ర యుద్ధం, దీంట్లో పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యం పాల్గొంది. ఆ పద్దెనిమిది అక్షౌహిణీల్లో కేవలము ఏడు అక్షౌహిణీలు మాత్రమే పాండవుల తరపున యుద్ధం చేసినటువంటిది. అయితే ఈ పాండవుల పక్షంలో చేరి యుద్ధం చేసినటువంటి రాజులు ఎవరు, ఆ అక్షౌహిణీలు ఎవరి సైన్యములు? దీంట్లో మొదటిది యాదవరాజు సాత్యకి. ఈ సాత్యకి బలరాముడికి కృష్ణుడికి సోదరుడైనటువంటి వాడు. కనుక ఒక విధంగా చెప్పాలంటే ఇది యాదవ సైన్యముగానే చెప్పాలి. అందుచేత ఆ సాత్యకి యొక్క నాయకత్వంలో ఒక అక్షౌహిణి యొక్క యాదవ సైన్యము పాండవ పక్షాన్ని చేరింది. ఇది మొదటి అక్షౌహిణి. ఇంకా రెండవది చేదిరాజు ధృష్టకేతుడు. నిజానికి చేదిరాజు శిశుపాలుడు. ఈ శిశుపాలుని చక్రాయుధంలో కృష్ణుడు సంహరించాడు. ఆ చేది రాజ్యానికి చెందినటువంటి ధృష్టకేతుడు అనేటువంటి రాజు ఆ ససైన్యముగా ఒక అక్షౌహిణి సైన్యముతోటి పాండవ పక్షాన్ని చేరాడు. ఇది రెండవ అక్షౌహిణి. ఇక మూడవది జరాసంధుని కుమారుడు సహదేవుడు. నిజానికి సహదేవుడి పేరు పాండవుల యొక్క చివరివాడు అయినప్పటికీ జరాసంధుని కుమారుడి పేరు కూడా సహదేవుడే. ఇతడు మగధ రాజ్యానికి రాజు. ఈ జరాసంధుడిని భీముడు మల్ల యుద్ధములో సంహరించాడు. కనుక ఈ మగధ రాజ్యానికి చెందినటువంటి జరాసంధుని యొక్క కుమారుడు సహదేవుడు కూడా ఒక సైన్యం, ఒక అక్షౌహిణి సైన్యంతోటి పాండవపక్షంలో చేరాడు. ఇది మూడవ అక్షౌహిణి. ఇంక తర్వాత నాలుగవ అక్షౌహిణి, ఇది కేకయ రాజులు. వీళ్ళు కేకయ వంశానికి చెందినటువంటి రాజులు. వీళ్ళు మొత్తం ఐదుగురు. ఈ ఐదుగురు కూడా ఒక అక్షౌహిణి సైన్యాన్ని తీసుకొచ్చి పాండవ పక్షంలో చేరి యుద్ధం చేశారు. ఇది నాలుగవ అక్షౌహిణి. ఇంకా తర్వాత ఐదవ అక్షౌహిణి, ఇది ద్రుపదుడిది. ఈ అర్జునుడు మత్స్యయంత్రమును ఛేదించి ద్రౌపదిని వివాహం చేసుకున్నాడు. ఈ ద్రౌపది యొక్క తండ్రి అయినటువంటి ఆ పాంచాల రాజు ద్రుపదుడు తన యొక్క అక్షౌహిణి సైన్యంతో పాండవ పక్షాన్ని చేరి యుద్ధం చేశాడు. ఇది ఐదవ అక్షౌహిణి. ఆ తర్వాత ఆరవది పాండ్యరాజులు మొదలైనటువంటి నాలుగు దిక్కుల నుంచి ఒక అక్షౌహిణి సైన్యం వచ్చి చేరింది. ధర్మరాజు రాజసూయాగం చేసినప్పుడు భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు నాలుగు దిక్కులకి వెళ్ళి ఆ రాజ్యాన్ని జయించుకుని వచ్చారు. అంచేత ఈ పాండ్యరాజు మొదలైనటువంటి నాలుగు దిక్కులో ఉండేటటువంటి సైన్యమంతా ఒక అక్షౌహిణిగా ఏర్పడింది. ఇది ఆరవ అక్షౌహిణి. ఇంకా ఏడవ అక్షౌహిణి మత్స్యదేశానికి చెందినటువంటి విరాటుడిది. పాండవులు అజ్ఞాతవాస కాలాన్ని ఈ మత్స్యదేశంలోనే గడిపారు, విరాటరాజు యొక్క కొలువులో. పైగా ఈ విరాటరాజు యొక్క కుమార్తె ఉత్తరిని ఈ అర్జునుడి యొక్క కుమారుడైనటువంటి అభిమన్యుడి వివాహం చేసుకున్నాడు. కనుక విరాటుడు మత్స్యదేశానికి సంబంధించి ఒక అక్షౌహిణి సైన్యంతో పాండవ పక్షాన్ని చేరినటువంటి వాడు. ఈ విధముగా మొత్తము ఏడు అక్షౌహిణుల సైన్యము పాండవ పక్షమును యుద్ధము చేసినటువంటి.